Chengala Venkatrao junior N T R గారు హీరోగా నటించిన నరసింహుడు అనే సినిమా నిర్మాత అయినా ఆ సినిమా దెబ్బకు నష్టాల పాలైపోయి ట్యాంక్ బండ్ పై నుంచి హుస్సేన్ సాగర్లోకి దిగుమరి ఆత్మహత్యాయత్నం చేసిన ఆయన ఆ తర్వాత ఏమైపోయారు? అసలు ఆయన ఆ నిర్ణయం తీసుకోవడానికి కేవలం సినిమా ఫ్లాపే కారణమా, లేక ఇంకేమైనా కారణాలు ఉన్నాయా? అసలు ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ చెంగల వెంకట్రావు గురించి చెప్పుకోవాలంటే ఆయన సినీ జర్నీ గురించే కాదు, ఆయన పొలిటికల్ జర్నీ గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు విశాఖపట్నం జిల్లా, ప్రస్తుత అనకాపల్లి జిల్లాలోని పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోనే ఈ చెంగల వెంకట్రావు రాజకీయాలను చేస్తూ వచ్చేవారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల సమయం నుంచే టీడీపీలో యాక్టివ్గా ఉన్నప్పటికీ ఆ టైంలో ఆయనకు సీట్ దక్కలేదు. కాకర నూకరాజు అనే ఆయనే పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం నుంచి ఆ నియోజకవర్గంలో వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తూ వస్తున్నారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యే అయిన ఆయనను కాదని తనకు సీటు ఇస్తారన్న నమ్మకం చెంగల వెంకట్రావులో లేకుండా పోయింది. దీంతో ఎలాగైనా సరే టీడీపీ ఎమ్మెల్యే టికెట్ దక్కించుకోవాలన్న ఆశతో మరో రూట్లోంచి ఆయన నరుక్కుంటూ వచ్చారు. సినిమాల మీద కాస్త కూస్తో ఇంట్రెస్ట్ ఉండడంతో బాలయ్య గారితో సినిమాను తీసేందుకు రెడీ అయిపోయాడు. ఏం చేశాడో, ఎలా ఒప్పించాడో, ఎవరి ద్వారా వెళ్ళాడో ఏమో కానీ మొత్తానికి బాలయ్యతో సినిమాను తీసే ఛాన్స్ను అయితే దక్కించుకున్నాడు. బి గోపాల్ దర్శకత్వంలో సమరసింహారెడ్డి అనే సినిమాకు నిర్మాతగా మారి మరీ ఆరు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం జనవరి నెల పదమూడో తారీఖున సమరసింహారెడ్డి సినిమా విడుదలైంది. కట్ చేస్తే ఆరు కోట్ల రూపాయలతో తీసిన ఆ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద బ్లాక్ బాస్టర్ హిట్ను కొట్టింది. దానికి మూడు నాలుగు రెట్ల లాభాన్ని ఆ సినిమా తెచ్చిపెట్టింది. బాలయ్యకు బ్లాక్ బాస్టర్ విజయాన్ని ఇచ్చిన నిర్మాత కాబట్టి బాలయ్య సైడ్ నుంచి నరుక్కుంటూ వెళ్లి చంద్రబాబు గారి దృష్టిలో పడి చివరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం సెప్టెంబర్ నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఎమ్మెల్యే టికెట్ను దక్కించుకున్నారు. బహుశా బాలయ్య గారు కూడా ప్రచారానికి వెళ్లే ఉంటారు. మొత్తానికి ఆ ఎన్నికల్లో చెంగల వెంకట్రావు ఎమ్మెల్యేగా విజయం సాధించారు. పొలిటికల్గా సక్సెస్ అయ్యారు కాబట్టి వెంటనే మరో సినిమాను తెరకెక్కించే ప్రయత్నాలను ఆయన చేయలేదు. సమరసింహారెడ్డితో వచ్చిన డబ్బులను రాజకీయాల్లోనే ఖర్చు పెడుతూ వచ్చారు. ఈ క్రమంలోనే ఐదేళ్లు గడిచాయి. రెండు వేల నాలుగో సంవత్సరం ఎన్నికలు రానే వచ్చాయి. దీంతో మరోసారి తనకు సీటు దక్కడం కోసం మళ్లీ ఆయన సినీ ఇండస్ట్రీని నమ్ముకున్నారు. కాకపోతే ఈసారి jr ntr గారితో సినిమాని తీసేందుకు రెడీ అయ్యి బి గోపాల్తోనే మాట్లాడుకుని ఓ ప్రాజెక్టును సిద్ధం చేసుకున్నాడు. ఇప్పుడంటే నందమూరి కుటుంబంలో విభేదాలు నడుస్తున్నాయి, కానీ అప్పట్లో jr ntr ఎదుగుదల కోసం బాలయ్య సైతం తన వంతు సాయం చేశారు. ఆయన సినిమాల ఫంక్షన్లకు, ఆడియో వేడుకలకు కూడా బాలయ్య, చంద్రబాబు గారు వెళ్లిన దాఖలాలున్నాయి. ఆ సంగతిని పక్కన పెడితే మనోడితో సినిమాను తీస్తున్నాడు కదా అని రెండు వేల నాలుగో సంవత్సరం ఎన్నికల్లో కూడా చెంగల వెంకట్రావుకే ఎమ్మెల్యే టికెట్ను చంద్రబాబు గారు ఇచ్చారు. ఆనాడు జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారాన్ని కోల్పోయినా ఈ చెంగల వెంకట్రావు మాత్రం పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా విజయం సాధించారు. వరుసగా రెండుసార్లు గెలిచి చంద్రబాబు గారి దృష్టిలో మంచి మార్కులను కొట్టేసిన ఆయన భవిష్యత్తులో టీడీపీ అధికారంలోకి వస్తే మంత్రిని కావాలనుకున్న లక్ష్యం పెట్టుకున్నారో ఏమో కానీ జూనియర్ ఎన్టీఆర్తో తీయబోయే సినిమాను భారీగా ఖర్చు పెట్టి మరీ తీయాలని తలపోశారు. రెండు వేల నాలుగో సంవత్సరంలోనే నరసింహుడు సినిమా ప్రాజెక్టు పట్టాలెక్కింది. సమీరారెడ్డి, ఆర్తి అగర్వాల్, అమీషా పటేల్ను తీసుకుని ఒక్కొక్కరికి డెబ్బై ఐదు లక్షల రూపాయల లోపు రెమ్యునరేషన్ ఇప్పించారు. jr ntr గారు ఈ సినిమాకు గాను మూడు కోట్ల రూపాయల రెమ్యునరేషన్ తీసుకున్నారు. దర్శకుడు, సంగీత దర్శకుడు, కథా రచయిత, సినిమాటోగ్రాఫర్, ఎడిటర్ అంటూ మొత్తం మీద రెమ్యునరేషన్లకే పది కోట్ల రూపాయల ఖర్చు దాటేసింది. అవసరం లేకపోయినా సరే బాలీవుడ్ యాక్టర్లను తీసుకున్న ఆయన వాళ్ళు అడిగే గొంతెమ్మ కోరికల కోసం కూడా భారీగా ఖర్చు చేశారు. వాళ్ళ వెంట వచ్చే సిబ్బందికి స్టార్ హోటళ్లలో రూమ్స్ బుక్ చేసేవారు. అంతేకాదు, సినిమా షూటింగ్లను చూడడానికి వచ్చిపోయే వారికి కూడా భోజనాలను రెడీ చేయించేవారు. గుళ్లలో నిత్యాన్నదానం జరిగే విధంగా ఈ సినిమా షూటింగ్ జరిగే ప్రతిరోజు భోజనాల సందడి అలా ఉండేది. నరసింహుడు సినిమా కోసం విదేశాలకు సైతం ఇరవై ఐదు రోజుల పాటు వెళ్లారు. అంతేకాదు, అప్పటికే రామోజీ ఫిల్మ్ సిటీలో ఉన్న సెట్టింగ్లను వాడుకోకుండా ఈ సినిమా కోసం ప్రత్యేకంగా సెట్టింగ్లను వేయించారు. భారీ వాహనాలను తెప్పించారు. ముంబై నుంచి కాస్ట్యూమ్స్ను తెప్పించేవారు. ఇలా అడుగడుగున మేకింగ్లో భారీగా ఖర్చు చేశారు. అంతేకాదంటే ఈ సినిమా టీం కోసమే ప్రత్యేకంగా ఆయన ఓ పది లగ్జరీ కార్లను కూడా స్వయంగా కొన్నారు. నెలకు లక్ష రూపాయల అద్దెతో ఏకంగా రెండేళ్ల పాటు ఓ ఆఫీసును కూడా ఆయన ఏర్పాటు చేసుకున్నారు. దానికి తోడు ఆ ఆఫీసులో ప్రత్యేకంగా టీం, వారికి జీతాలు ఇవ్వటం, విందులు, వినోదాలు, విలాసాలతో ఖర్చు తడిసి మోపుడైపోయింది. ఈ సినిమాను మొత్తం మీద పదిహేను కోట్లతో తేలని మొదట్లో అనుకుంటే అది కాస్త ఇరవై ఎనిమిది కోట్లకు తేలింది. మరి ఇంత డబ్బు ఆయనకు ఎక్కడదయ్యా అని అనొచ్చు. అక్కడికే వెళ్దాం. కొంత డబ్బులు ఆయనే స్వయంగా పెట్టుకున్నారు. మిగిలిన డబ్బుల కోసం ఆయన చేసిన ప్రయత్నాల వల్లనే ఆయన ఇరకాటంలో పడిపోయారు. ఆయనది విశాఖ జిల్లా కదా. ఉత్తరాంధ్ర మూడు జిల్లాల్లో నా సినిమాను డిస్ట్రిబ్యూట్ చేసే హక్కులు మీకే ఇస్తానంటూ థియేటర్ల ఓనర్లను ఆయన స్వయంగా కాంటాక్ట్ అయ్యారు. దాదాపుగా ముప్పై మంది నుంచి నాలుగు కోట్ల రూపాయల వరకు డబ్బులను సేకరించారు. ఆ డబ్బును సినిమా కోసం వాడారు. అంతేకాదు, అందిన కాడికి ఫైనాన్షియర్ల నుంచి అధిక వడ్డీలకు డబ్బులను ఇచ్చారు. అవి అయిపోయడంతో ఒకనొక దశలో సినిమా చిత్రీకరణ కోసం డబ్బులు లేక కొన్నాళ్ల పాటు షూటింగ్ వాయిదా పడిన పరిస్థితి. దీంతో మా హీరో సినిమాను ఎప్పుడు రిలీజ్ చేస్తామంటూ అభిమానులు సైతం ధర్నాలు, ర్యాలీలు చేసిన పరిస్థితి. చివరకు షూటింగ్ చివరి దశలో ఉండగా డబ్బులు లేక ఇబ్బందులు పడుతుంటే అప్పుడు సురేష్ ప్రొడక్షన్స్ అధినేత దగ్గుబాటి సురేష్ బాబు గారు ఎంట్రీ ఇచ్చారు. అప్పట్లో ఆయనకు ఉత్తరాంధ్రలో భారీగానే థియేటర్లు ఉన్నాయి. నాకు ఉత్తరాంధ్ర ఏరియాలో డిస్ట్రిబ్యూషన్ రైట్ని ఇస్తే నేను ఈ సినిమాను పూర్తి చేయడానికి, రిలీజ్ చేయడానికి సాయం చేస్తానంటూ ప్రపోజల్ పెట్టారు. అయితే ఆ ప్రపోజల్కు ముందు వెనుక ఆలోచించకుండా chengala venkat rao ఓకే చెప్పారు. అప్పటికే ఉత్తరాంధ్రలోని ముప్పై మంది థియేటర్ల ఓనర్లకు ఈ సినిమాను మీకే ఇస్తానంటూ హామీ ఇచ్చి నాలుగు కోట్లను తెచ్చుకున్న ఆయన ఆ తర్వాత సురేష్ బాబు గారితో కూడా డీలింగ్ కుదుర్చుకున్నారు. దీంతో ఇది కాస్త సినిమా రిలీజ్ టైంలో కాంట్రవర్సీకి దారితీసింది. మొత్తానికి సినిమా పూర్తయిన తర్వాత దీనికి మరింత బజ్ తెచ్చేందుకు భారీ స్థాయిలో ఆడియో వేడుక నిర్వహించారు. ఆనాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారితో పాటుగా బాలయ్య గారు కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. అప్పు చేసి మరీ పప్పుకూడు అన్నట్టుగా అదే ఫంక్షన్లో తెలుగుదేశం పార్టీకి విరాళంగా మరో పది లక్షల రూపాయల చెక్కును చంద్రబాబు గారికి ఈ నిర్మాత గారు అందజేయడం గమనార్హం. మొత్తానికి రెండు వేల ఐదో సంవత్సరం మే నెల ఇరవయో తారీఖున ఈ సినిమాను విడుదల చేయాలని నిర్ణయించారు. కానీ ఉత్తరాంధ్రలో మాత్రం గొడవ సద్దుమణగలేదు. ఆ సినిమా హక్కులను మాకే ఇవ్వాలని థియేటర్ల ఓనర్లు పట్టుబట్టారు. సినిమా హిట్ అయితే వాళ్ళ డబ్బుల్ని వడ్డీతో సహా వాళ్ళ ముఖాన కొట్టేస్తాను అన్న ధీమాతో chengala venkat rao ఉన్నారు. విడుదల తేదీ రోజు నాటికి కూడా ఆ గొడవ చల్లారలేదు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఈ సినిమా విడుదల కాలేదు. కోర్టుల్లో కేసులు వేశారు. అయినా సరే ఇతర ఏరియాల్లో ఆ సినిమా విడుదలైంది. దీని రిజల్ట్ ఏంటనేది ఇతర ఏరియాల నుంచి తెలిసిపోయింది. దీంతో జరగాల్సిన నష్టం వెంటనే జరిగిపోయింది. ఆ తర్వాత ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఆ సినిమా విడుదలైనప్పటికీ బాక్స్ ఆఫీస్ బాంబుగా ఈ సినిమా మిగిలిపోయింది. దీంతో ఆ ముప్పై మంది ఎగ్జిబిటర్ల నుంచి ఒత్తిడి పెరిగింది. ఫైనాన్షియర్ల నుంచి బెదిరింపులు మొదలయ్యాయి. మా డబ్బులు మాకు ఇస్తావా చేస్తావా అంటూ వార్నింగ్లు వచ్చాయి. ఓ ఎమ్మెల్యేగా ఉన్నప్పటికీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అయినప్పటికీ, చంద్రబాబు గారికి బాలయ్య గారికి సన్నిహితుడు అయిన పేరును తెచ్చుకున్నప్పటికీ ఆ బెదిరింపులకు మాత్రం ఆయన భయపడిపోయారు. బాబుగారు మీరే నాకు దిక్కు అంటూ బాలయ్య వద్దకు, Jr NTR గారి వద్దకు, పార్టీ అధినేత కాబట్టి చంద్రబాబు గారి వద్దకు వెళ్ళి ఉంటే వాళ్లే ఏదో ఒక పరిష్కారం చూపించేవారు. కానీ చెంగల వెంకట్రావు మాత్రం భయపడిపోయారు. ఆ బెదిరింపులను వాళ్లకు చెప్పుకోలేదు. నరసింహుడు సినిమా రిలీజ్ అయిన రెండో రోజు కుటుంబ సభ్యులతో కలిసి హుస్సేన్ సాగర్ మీదుగా వెళ్తున్న ఆయన సడన్ గా కారును ఆపమన్నారు. ఫుట్పాత్ పై నడుచుకుంటూ కొద్ది దూరం వెళ్ళి ఉన్నట్టుంటే ట్యాంక్ బండ్ పై నుంచి ఆయన హుస్సేన్ సాగర్లోకి దూకేశారు. అక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది ఆయన కాపాడగలిగారు. ఆ ఘటన తర్వాత ఈ చెంగల వెంకట్రావు గురించి మీడియాలో పెద్దగా వార్తలు రాలేదు. ఆ అప్పులను తీర్చారో లేదో తెలియదు కానీ రెండు వేల తొమ్మిది సంవత్సరం ఎన్నికల్లో కూడా చంద్రబాబు గారు ఆయనకే ఎమ్మెల్యే టికెట్ను ఇచ్చారు. కానీ ఆ ఎన్నికల్లో కేవలం ఆరు వందల యాభై ఆరు ఓట్ల తేడాతో ఆయన ఓటమి పాలు కావాల్సి వచ్చింది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయానికి వంగలపూడి అనిత గారు తెర మీదకు వచ్చేసరికి ఆమెకు ఎమ్మెల్యే టికెట్ను చంద్రబాబు గారు ఇవ్వడంతో ఈ చెంగల వెంకట్రావు గారు వైసీపీలో చేరి టికెట్ను దక్కించుకున్నారు. రెండు వేల పద్నాలుగు సంవత్సరం ఎన్నికల్లో రెండు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది ఓట్ల తేడాతో రెండోసారి కూడా చెంగల వెంకట్రావు వరుసగా ఓడిపోయారు. వంగలపూడి అనిత గారు ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి తీరుతాను అన్న పంతంతో వైసీపీలోనే పొలిటికల్గా యాక్టివ్గా తిరుగుతున్న ఆయన్ను అనుకోకుండా ఓ కేసు ఇరుకున పడేసింది. రెండు వేల నాలుగో సంవత్సరంలో ఆయన టీడీపీ నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారని చెప్పుకున్నాం కదా. సరిగ్గా రెండు వేల ఏడో సంవత్సరంలో ఆయన నియోజకవర్గంలోని నక్కపల్లి మండలంలోని బంగారమ్మపేటలో బీచ్ మినరల్స్ అనే కంపెనీ ఏర్పాటుకు ఆనాటి వైఎస్ సర్కారు సన్నాహాలను ఏర్పాటు చేసింది. అయితే దాన్ని చెంగల వర్గం వ్యతిరేకించింది. గ్రామ సభ జరిగినప్పుడు ఎమ్మెల్యే చెంగల సహా ఆయన అనుచర వర్గం పరిశ్రమ పెట్టడానికి వీల్లేదని ఖరాఖండిగా చెప్పారు. కానీ కాంగ్రెస్ వర్గం పరిశ్రమను పెట్టి తీరాలని వాదించింది. దీంతో అక్కడ ఇరు వర్గాల మధ్య గొడవ జరిగింది. ఆ కొట్లాటలో ఓ మత్స్యకారుడు మరణించాడు. మత్స్యకారుడి మరణానికి చెంగల వెంకట్రావు అతని అనుచరులే కారణమంటూ అవతల వర్గం కేసు పెట్టింది. దాదాపు పదేళ్ల పాటు కేసు విచారణ జరగగా రెండు వేల పదిహేడు సంవత్సరం మే నెల ఇరవై నాలుగో తారీఖున అనకాపల్లిలోని జిల్లా సెషన్స్ కోర్టు చెంగల వెంకట్రావు సహా ఇరవై ఒక్క మందికి యావజ్జీవ కారాగార శిక్షను విధించింది. అప్పటి నుంచి చెంగల వెంకట్రావు విశాఖపట్నంలోని సెంట్రల్ జైల్లో ఖైదీగా జీవితం గడుపుతున్నారు. కాకపోతే అప్పుడప్పుడు ఆయన బెయిల్ మీద బయటకు వస్తూ ఉన్నారు. ఇదిగో ఈ ఫోటోను చూసారా? రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో విశాఖ కేజీహెచ్లో మలేరియా బాధితులను పరామర్శించేందుకు వచ్చిన ఆనాటి కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అక్కడే ఉన్న ఖైదీలు చికిత్స పొందే విభాగాన్ని పరిశీలించారు. అందరూ ఖైదీల్లాగానే చెంగలను పలకరించారు. అయితే ఆయన సినీ నిర్మాత అని, మాజీ ఎమ్మెల్యే అని కూడా తెలుసుకుని కలెక్టర్ ఆశ్చర్యానికి గురయ్యారు. వైద్యం సక్రమంగా అందుతుందా అని చెంగలను కలెక్టర్ అడిగి మరీ తెలుసుకున్నారు. ఒకప్పుడు సినీ నిర్మాతగా, ఎమ్మెల్యేగా ఓ వెలుగు వెలిగిన వెంకట్రావు ఓ సాధారణ ఖైదీగా కష్టమైన జీవితం గడుపుతున్నారంటూ రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో ఓ వార్త మీడియాలో తెగ హల్చల్ చేసింది. ఆ తర్వాత ఆయన ఏమైపోయారు అన్న వివరాలు బయటకు రాలేదు. ఆయన జైల్లో ఉన్నా బయట పలు రాజకీయ పార్టీలతో సన్నిహిత సంబంధాలను కొనసాగిస్తూ వచ్చారు. టీడీపీతో పాత పరిచయాలను తన కూతురిని అదే పార్టీలో ఉంచి కొనసాగిస్తూ వచ్చిన ఆయన వైసీపీలో చేరి ఆ పార్టీ తరపున అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయి జైలుకు వెళ్ళాక కూడా ఆ పార్టీకి కాస్త దూరమయ్యారు. ఆ తర్వాత జనసేన పార్టీకి దగ్గరయ్యారు. బెయిల్పై బయటకు వచ్చి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీ తరపున తన వాళ్లకు టికెట్ని ఇప్పించుకోవాలని చూశారు. కానీ అది సాధ్యం కాలేదు. చివరకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తన కూతురునే టీడీపీ రెబల్ అభ్యర్థిగా పోటీ చేయించారు. అయినా సరే ఫలితం లేకుండా పోయింది. ఆ తర్వాత ఆ ఎన్నికల్లో వైసీపీ అధికారంలోకి రావడంతో మళ్లీ వైసీపీలో యాక్టివ్ అయ్యారు. అప్పుడప్పుడు బెయిల్ మీద బయటకు రావడం, వైసీపీ నేతలతో సన్నిహితంగా మెలుగుతూ ఉండటం, ఆ పరిచయాల ద్వారా జైల్లో కాస్త కోస్తో మంచి ఫెసిలిటీని పొందడం చేస్తున్నారు. బెయిల్పై బయటకు వచ్చినప్పుడల్లా వైసీపీ కండువా కప్పుకుని చంద్రబాబుపై విమర్శలు చేస్తూ ఉండేవారు. జూనియర్ ఎన్టీఆర్ను కీర్తిస్తూ ఆయనే భవిష్యత్తులో సీఎం అవుతాడని కీర్తిస్తూ తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్దేనంటూ ఇష్టం వచ్చినట్టు వాగుతూ విమర్శలు చేస్తూ వీడియోలను బయటకు వదులుతూ ఉన్నారు. ఇప్పటికీ అదే పందాను ఆయన కొనసాగిస్తున్నారు. ఒకప్పుడు టీడీపీ నేతగా, ఎమ్మెల్యేగా ఓ వెలుగు వెలిగిన ఆయన ఇప్పుడు జైల్లోనే కాలం గడుపుతున్న పరిస్థితి. అటు రాజకీయంగా కూడా పూర్తిగా ఫెయిల్ అయిపోయిన పరిస్థితి. నరసింహుడు సినిమా వల్ల సినిమాలకు దూరం అయిపోయిన ఆయన ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో చేసిన ఒక్క మిస్టేక్ వల్ల ఓ వ్యక్తి మరణానికి కారణమై చివరకు రాజకీయాలకు కూడా దూరం అయిపోయిన పరిస్థితి. చివరకు జైలు శిక్షను అనుభవిస్తూ కాలం గడుపుతున్న పరిస్థితి. ఇదండి నరసింహుడు సినిమా నిర్మాత chengala venkat rao గురించిన వివరాలు. ఆయన ఇప్పుడు ఏం చేస్తున్నాడు అన్నదానికి సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.